రహమత్ నగర్లో స్థానికంగా ఉన్న సమస్యలు ఏంటంటే మెయిన్ ఈ యొక్క రోడ్డు కనపడుతుంది కదా, ఒకసారి కెమెరా చూపెట్టండి. రోడ్డు గత పదిహేను సంవత్సరాల నుంచి అది ఇన్కంప్లీట్గా ఉంది, వేస్తలేరు. మాగంటి వాళ్ళకి ఎమ్మెల్యే కంప్లైంట్ ఇస్తేనేమో అప్పుడు మాగంటి ఉన్నప్పుడు శాంక్షన్ ఉందని చెప్పారు, కానీ ఇప్పుడేమో ఎవరో ఒకరు కట్టి పెడుతురంట కట్టి పెడుతురంట. అది మరి మున్సిపల్ అధికారులను అడుగుతానేమో రోడ్డు శాంక్షన్ అయింది, మాదేం తప్పులేదు అంటారు. ఈ అటు ఎమ్మెల్యే టీఆర్ఎస్, ఇక్కడ కార్పొరేటర్ కాంగ్రెస్ అయినందుకు ఆ రోడ్డు వేయడము అయితే లేదు, మెయిన్ ప్రాబ్లం. తర్వాత పారిశుద్ధ్య కార్మికులు డే అండ్ బై డే కూడా వస్తలేరు, ఫిఫ్టీన్ డేస్కి వస్తారు. ఒకసారి అటు మీరు మైక్ బైక్ కెమెరా అక్కడ చూస్తే ఎంత చెత్త ఉంటుందో చూడండి. ఆ విధంగానే పారిశుద్ధ్య ఒక వ్యాన్ వస్తుంది కదా మోటారు, అది కూడా వారంలో ఒక్కసారి వస్తుంది. అసలు రోజు రోజు రావాల్సింది, ఏంటంటే సిబ్బంది కొరత ఉంటుందని చెప్తారు. ఈ పక్కనే కూతవేటి దూరంలో కార్పొరేటర్ ఉంటాడు, అసలు పట్టించుకుంటూనే లేరు ఇక్కడ. ఆయన ఏమంటాడు, చెప్తున్నా కంప్లైంట్ ఇస్తున్నా అన్న ఏం చేయాలి అని అంటుండు. ఇది సమస్య, ప్రధానమైన సమస్య.